MSTV news కి స్వాగతం. నేటి వార్తా విశేషాలు.
అనంతపురం జిల్లా సెట్టూరు మండలం తిప్పనపల్లి, మలకలేడు గ్రామాలకు చెందిన 46 కుటుంబాలు వైసీపీ పార్టీని వీడి కళ్యాణదుర్గం తెలుగుదేశం కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు, అనంతపురం పార్లమెంటు ఎంపీ అభ్యర్థి అంబికా లక్ష్మీనారాయణ సమక్షంలో అమిలినేని క్యాంపు కార్యక్రమంలో పసుపు కండువా కప్పుకొని తెలుగుదేశం పార్టీలోకి చేరారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ మండల సీనియర్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కుర్మ నాగేష్, కుర్మ నాగేష్ అంటే కంటిన్యూ అంటే కుర్మ దాసన్న, కుర్మ దాసన్న, కుర్మ జగలూరప్ప, కుర్మ జగ
అట్లా మీరు నిలబడండి అప్పుడు తిరుపతి సీనియర్.